మరొక ఇరవై నాలుగు గంటల్లోనే మేషరాశి వారికి జరిగేది తెలిస్తే గుండెలో వణుకు పుడుతుంది. ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఇవే. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతిక నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా నిష్ణాతులుగా వీరిని చూసి చెప్పవచ్చు. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే మేషరాశి వారికి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరికి పెను మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు ఎప్పుడూ చూడలేనటువంటి మార్పులు ఈ సమయంలో వీరికి కంటపడబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీరి జీవితంలో ఉండేటటువంటి ఒక స్త్రీ కారణంగా అయితే మేషరాశి వారికి అన్నీ కూడా అనుకూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వీరు వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అదృష్ట ఫలితాలు ఈ సమయంలో వీరు చూడబోతూ ఉన్నారు. అంతేకాదండి, మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మంచి రోజులే ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా ఈ సమయంలో మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభ సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఖర్చులు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి శనిదేవుడు ఈ రాశి నుండి పదకొండవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో శనిదేవుడు బలమైనటువంటి స్థానంలో ఉండడం కారణంగా మేషరాశి వారికి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. గురువు, శని రెండు గ్రహాలు కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసిన కాలంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. కారణంగా కొత్త ఏడాదిలోని ఈ రాశి వారికి కుటుంబంతో పాటు సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి.
ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యవహారాలలో కూడా శుభ ఫలితాలు ఉంటాయి. రాహు ప్రభావం శుభప్రదంగానే ఉంటుంది. మీ ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. మీరు కొన్ని విలాసవంతమైన సౌకర్యాలను కూడా ఈ సమయంలో పొందే అవకాశాలు ఉన్నాయి. విదేశీ వ్యాపారాలు చేయాలని అనుకునేవారు మంచి ఫలితాలు కూడా ఈ సమయంలో పొందుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము కూడా వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉండే అవకాశం ఉంటుంది. వీరు కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. ఇతరులను సులభంగా సమకూర్చుకుని నాయకత్వం వహించడం వీరి జీవలక్షణం. మేషరాశి వారు లక్ష్య సాధన దిశలో ఎంతటి త్యాగముకైనా సరే వెనుకంజ వేయరు. ఈ రాశి వారిది దయార్థ హృదయము. వీరు ఎప్పుడు కూడా ఎవరి మీదైనా సరే విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమను వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని వలన వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలిగే అవకాశం ఉంటుంది. మేషరాశి వారి యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి అంతగా కలిసి రాకపోవచ్చు. మేషరాశి వారు జన్మతః నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో కూడా రాణిస్తారు. మేషరాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము చాలా అవసరము. అలా కాకుండా ఆవేశంతో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడే పరిస్థితులు ఏర్పడవచ్చు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మంచి జరుగుతుంది. ఈ రాశి వారు కార్యవాదులు, తీరికగా ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిది అయినా సరే కార్యరూపాన్ని పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి వీరి క్రింద పనిచేసే వారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు. కానీ వీరిపైన అభిమానం మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోకపోవచ్చు. ఈ రాశివారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అలవరుచుకున్న అపజయం వీరి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనాన్ని చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్ర పట్టని మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు. కావున వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనివ్వరు. మేషరాశి వారికి తొందరగా కోపం అనేది వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా అధికంగా ఉంటాయి. అకారణమైన ఆవేశం కారణంగా వీరు ఆత్మీయులను కూడా ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని దూరం చేసుకుంటారు. అలాగే కొన్ని అనవసర వ్యవహారాల్లో కూడా చిక్కుకుపోతారు. అలాగే వీరు అనవసరపు ఖర్చులు కూడా చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే అక్కడికి రాని భూములు కూడా తక్కువగా వస్తుంది కదా అని కొంటూ ఉంటారు. అయితే వీరి ఆలోచనలు, వీరి యొక్క ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులను కూడా కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ కూడా వీరికి తొందరపాటు అయితే తగదు.
మేషరాశి వారు తొందరగా పదవులు పొందుతారు, తొందరగా ఉద్యోగాలను కూడా సంపాదించుకోగలుగుతారు, తొందరగా పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి కూడా వీరి ఆలోచనలను మార్చుకుంటూ ఉంటారు. మేషరాశి వారికి ఎదుటి వారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలివేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు, త్యాగాలు కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయా, జాలి ఇవి ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడూ కూడా ఎలక్ట్రానిక్ వస్తువులతో అనగా కంప్యూటర్, సెల్ ఫోన్ ఇటువంటి వస్తువులతో కాలాన్ని గడుపుతారు. వీరికి రాగికి సంబంధించిన వస్తువులు అనగా ఎలక్ట్రానిక్ వస్తువులు బాగా కలిసి వస్తాయి. మేషరాశి వారు తాము ప్రేమించిన వారిని ఎప్పుడూ కూడా వదిలివేయరు. పెళ్లి పీటల దాకా వెళ్తారు, కళ్యాణం కూడా చేసుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి వివాహం చేసుకునే మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. వివాహం తర్వాత ఈ రాశివారి జీవితం సుఖవంతంగా సాగుతుంది. ఈ మేషరాశి వారు ప్రేమ పిపాసకులు, ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరు ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి నుండి ప్రేమను సైతం పొందుతారు. ఒక్కొక్కసారి ప్రేమే వీరి పాలిట శాపంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ప్రేమ వలన బాధపడాల్సి ఉంటుంది. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి కూడా బాగా ఉండడం వలన ఎక్కువ మంది వీరిపైన ఆధారపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆడంబరాలు పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం వీరికి మేలు చేస్తాయి. తూర్పు ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమించగలుగుతారు. గురువారం చేసే విష్ణు పూజ వీరికి ఎంతో మేలు చేస్తుంది. గురువారాల్లో ఆలయంలోని పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉప ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నం చేయండి. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజులో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని కూడా సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.